చెరుకు టన్నుకు తొమ్మిది పాయింట్ ఐదు రికవరీ శాతంపై నాలుగు వేలు మద్దతు ధర ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ చెరుకు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మర్రాపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. శుక్రవారం ద్వారకాతిరుమల మండలంలోని తక్కెళ్లపాడు, గుర్రంపల్లి గ్రామాల్లో పర్యటించి రైతులు సాగు చేస్తున్న చెరుకు పంటను పరిశీలించారు. తక్కెళ్లపాడులో చెరుకు రైతు ముల్లంగి ఈశ్వర్రెడ్డి సాగు చేస్తున్న రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది విత్తనం చెరుకు దిగుబడి ఎకరాకు డెబ్బై టన్నులు రావడంతో సాగు వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా మర్రాపు సూర్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఐదు లక్షల ఎకరాల్లో సాగయ్యే చెరుకు పంట కాస్త ఐదు వేల ఎకరాలు సాగుకు పడిపోయిందని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల ఫలితంగా చెరుకు రైతులు సంక్షోభంలో కూరుకుపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో చెరుకు ఫ్యాక్టరీలన్నీ మూతపడ్డాయని చెప్పారు. చెరుకు పంటపై ఆధారపడిన రైతులు, కూలీలు, కార్మికులు ఉపాధి కోల్పోయారని చెప్పారు. మళ్లీ చెరుకు పంటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహాన్ని అందించాలని డిమాండ్ చేశారు. మూతపడిన చెరుకు ఫ్యాక్టరీలను తెరిపించాలని కోరారు. తక్కెళ్లపాడులో ముల్లంగి ఈశ్వర్రెడ్డి చెరుకు రైతు సాగు చేస్తున్న విత్తనం ఎకరాకు డెబ్బై టన్నులు దిగుబడి వస్తోందని, ఈ విత్తనాన్ని ఆంధ్ర షుగర్స్ పరిశోధనా కేంద్రంలో అభివృద్ధి చేసి అందించారని, దీన్ని రైతు పట్టుదలగా సాగు చేసి ఎకరాకు డెబ్బై టన్నులు దిగుబడి సాధించడం అభినందనీయమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధర కల్పిస్తే చెరుకు రైతులకు మేలు జరుగుతుందని చెప్పారు. చెరుకు పంటకు రాష్ట్ర ప్రభుత్వం సలహా ధర ప్రకటించాలని కోరారు. చెరుకు రైతులను ఆదుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకట కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ద్వారకాతిరుమల మండలం తక్కెళ్ళపాడు గ్రామంలో ఒక రైతు చెరుకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చెరుకు విస్తీర్ణం తగ్గుతున్న పరిస్థితుల్లో ఒక రైతు ఈశ్వర్ రెడ్డి గారు ఐదు ఎకరాలు వేశారు. ఈ ఐదు ఎకరాలు కూడా మంచి ఎకరాకి రమారమి డెబ్బై టన్నులు దిగుబడి తెచ్చే వెరైటీగా వేసి గత రెండు సీజన్ల నుంచి పండిస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో ఉండే ప్రత్యేక పరిస్థితి ఏంటంటే ఇరవై తొమ్మిది ఫ్యాక్టరీల్లో ఇరవై నాలుగు ఫ్యాక్టరీలు మూతపడి ఉన్నాయి, ఐదు ఫ్యాక్టరీలే నడుస్తున్నాయి. ఈ ఇక్కడ సంబంధించి తాడవాయి షుగర్ ఫ్యాక్టరీకి ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చేది కూడా మూడు వేల మూడు వందల రూపాయలే. వాస్తవానికి ఇతర రాష్ట్రాల్లో స్టేట్ అడ్వైజ్ ప్రైస్ ఇస్తున్నారు, దిగుబడులు కూడా ఎక్కువ వచ్చే వెరైటీలు ఇస్తున్నారు. ఆ రకంగా అక్కడ రైతులు ప్రోత్సాహాలు ఉంటే మన రాష్ట్రంలో స్టేట్ అడ్వైజ్ ప్రైస్ లేదు, దిగుబడి కూడా యావరేజ్ చూసుకుంటే నైన్ పాయింట్ ఫైవ్ ఆ రకంగా కూడా ధర కోతపడుతున్నది. అందువల్లే మొత్తం ఫ్యాక్టరీలు మూతపడి చెరుకు విస్తీర్ణం కూడా ఐదు లక్షల నుంచి ఇవాళ పదహారు వేల ఎకరాలకే రాష్ట్రంలో చెరుకు విస్తీర్ణం కూడా తగ్గింది. ఈ పరిస్థితుల్లో కూడా రైతులు సాంప్రదాయంగా ఈ పంట మీద అలవాటు ఉండి దాన్ని విడిచిపెట్టలేక పండిస్తున్నారు. అయినా ఆ పంటలో కూడా చాలా మంచి దిగుబడి తెచ్చే రకంగా ఇక్కడ ఈశ్వర్ రెడ్డి గారు పండించడం అనేది మేము చూసాము. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా సరే రాష్ట్రంలో చెరుకు విస్తీర్ణాన్ని మళ్ళా పెంచేటట్లుగా తగిన ఏర్పాట్లు చేయాలి, స్టేట్ అడ్వైజ్ ప్రైస్ ఇవ్వాలి. అలాగే మూతపడిన పరిశ్రమల ఫ్యాక్టరీలను కూడా తెరిపించి చెరుకు రైతులను రాష్ట్రంలో పూర్వ పద్ధతుల్లో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ చెరుకు రైతుల సంఘం తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.